Siddipet జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలో పారిశుద్ధ్య పనులు సక్రమంగా పూర్తి చేయాలనే లక్ష్యంతో సిబ్బంది కొరత కారణంగా తాత్కాలికంగా పద్నాలుగు మంది కార్మికులను నియమించుకున్న మున్సిపల్ శాఖ ఇప్పటి వరకు వారికి నయా పైసా వేతనం ఇవ్వకపోవడంతో కార్మికులు తమను ఇబ్బంది పెడుతున్నారని పదమూడో వార్డు కౌన్సిలర్ ఆశస్వామి, నాలుగో వార్డు కౌన్సిలర్ శ్రీనివాస్ ఆరోపించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో మీడియాతో మాట్లాడుతూ తాత్కాలిక కార్మికుల వేతనాలు ఇవ్వాలని తాము కౌన్సిల్లో తీర్మానం చేసి ఎన్నిసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా స్పందించడం లేదన్నారు. విసిగిపోయిన కార్మికులు కార్యాలయం ముందు ఆందోళనకు సిద్ధమయ్యారన్నారు. ఇప్పటికైనా అధికారులు వారికి ఇవ్వాల్సిన వేతనాలు ఇచ్చి వారిని ఆదుకోవాలని వారు కోరారు. కార్యక్రమంలో కార్మికులు ఎడ్ల లింగవ్వ, కట్కూరి మంజుల, మాడుగుల లక్ష్మి, ఆశా భాగ్యలక్ష్మి, శ్యామల పాల్గొన్నారు.
గత రెండు సంవత్సరాల క్రితం శానిటేషన్ సిబ్బంది తక్కువ ఉన్నారు, వార్డులలో పని అయితే లేదు, చెత్త పేరుకోపోతుంది, ప్రజల నుంచి ఇబ్బందులు అవుతున్నాయని చెప్పి అదైనా అని చెప్పి కమిషనర్ దృష్టికి, మన చైర్మన్ సాబ్ దృష్టికి, కౌన్సిల్ దృష్టికి తీసుకుపోయిన తర్వాత తాత్కాలికంగా సిబ్బందిని పెట్టుకోమని చెప్పేసి ఓవరాల్గా చెప్తే ఓవరాల్గా చెప్తే మేము అప్పుడు ఒక పద్నాలుగు మంది సిబ్బంది మున్సిపల్ పరిధి లోపల ఇరవై వార్డులో ఒక పద్నాలుగు మంది సిబ్బందిని తాత్కాలికంగా పెట్టుకోవడం జరిగింది. పెట్టుకున్న నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళకు ఒక అనా పైసా రూపాయి కూడా మనము వేతనం ఇవ్వలేదు. పోయిన కమిషనర్, గతంలో ఉన్న కమిషనరు సార్ వాళ్ళకు లేబర్ సార్ వాళ్ళు కూలీ పని చేసుకుని పెట్టేవాళ్ళు, కనీసం వాళ్ళకు మనము ఎంతో కొంత పేమెంట్ కొన్ని నెలలు ఇచ్చి కొన్ని నెలలు ఆపినా సరే సార్ కొన్ని అన్ని ఇవ్వాలి కదా అని చెప్పి అది చేస్తే అప్పుడు చేద్దాం చేద్దామని చెప్పేసి దాటేసిన తర్వాత కమిషనర్ ట్రాన్స్ఫర్ అయ్యిండు. ఆ కమిషనర్ ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ప్రస్తుతం వచ్చిన కమిషనరు అడిగితే పోయిన నా పీరియడ్ ఏదైతే పోయి పోయిన కమిషనర్ పీరియడ్లో వేసిండు. ఆ పోయిన కమిషనర్ సంబంధించిన ఫైల్ ఫైల్ తయారు చేసుకొని మస్టర్లు తయారు చేసుకొని ఆ స్థానిక మన శానిటేషన్ ఇన్స్పెక్టరు దిలీప్ కుమార్ దిలీప్ను ఆర్డర్ పాస్ చేసి వాళ్ళకి ఫైల్ తయారు చేయమని చెప్పి మస్టర్లతోని మొత్తం ఫైల్ తయారు చేయించుకొని కరీంనగర్ పోయి సంతకాలు చేసుకొచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా రోజుకు రోజుకు రెండు రోజులు రెండు నుండి మూడు నాలుగు రోజులు అనుకుంటే ఏదో కథ దాటవేసే ధోరణి చేస్తారు. ఇప్పటి వరకు పేమెంట్ ఇవ్వలేదు. వాళ్ళు పూర్తిగా అంటే ఏది కూలీ పని చేసుకుని మీద ఆధారపడి బతికేటోళ్ళు కంపల్సరీ వాళ్ళ కార్మికులకు జీవితాలు కంపల్సరీ ఇవ్వాలని చెప్పి మేము మేము అడిగి అడిగి విసిగిపోయి ఇవాళ వాస్తవంగా ఈ ఆఫీస్ ముంగట సీరియస్గా చేద్దామనే కార్మికులు తీసుకొని వచ్చినాము. ఖచ్చితంగా వాళ్ళకి జీతాలు తొందరగా ఎంత తొందరగా ఇస్తాం మంచి, లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున మేము ఆఫీసును దిగ్బంధం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
సార్ మేము రెండు సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం. పని చేసినప్పుడు మరి ఒక్క రూపాయి కూడా ఇంతవరకు రెండు సంవత్సరాలు చేసినాం. రెండు సంవత్సరాలు చేసినా కానీ రూపాయి ఇది వరకు ఇస్తాము ఇస్తాం అనుకుంటే ఇదివరకు ఇవ్వలేదు. మేము ఏం తినుకుంటూ వచ్చినాము ఇన్ని రోజులు పోలే. వాళ్ళు పో పో అని వాళ్ళు అన్నారు. వచ్చినాము. వచ్చినప్పుడు పని చేయించుకున్నారు. చేయించుకున్నప్పుడు ఎన్నో కొన్ని ఇవ్వాలి కదా మాకు. ఒక్క నెల అది లేదు, రెండు నెలలు లేవు, ఎవ్వి లేవు. అన్నం తి అది ఇప్పుడు తినుకుంటూ రావాలంటే కిలో బియ్యం కొనుకొచ్చుకొని అప్పటికప్పుడు కిలో బియ్యం కొనుకొచ్చుకొని వండుకొని తినుకుంటూ వచ్చినాం పనికి.
నీళ్ళు
అట్లా కూడా వీళ్ళకు కనకరించలేరు. ఎన్నిసార్లు అడిగినా కానీ ఇస్తాము, ఇవి ఇస్తాము, అవి ఇస్తాము, ఇవి ఇస్తాము, అవి ఇస్తాము.
ఆగి
కమిషనర్ ఏమో వద్దంటాడు, వార్డ్
రెండు సంవత్సరాలే రావాలి మాకు.
రెండు సంవత్సరాలు రావాలి.
నెంబర్కి పోయి ఇట్లా వద్దంటారు అంటే
అయితే మా కౌన్సిలర్ల ముఖం చూసి ఇన్ని రోజులు కూలి చేసినాం సార్
రెండేళ్ళు
పొర్రి మీరు వర్రి నేను
మేము.
వెళ్ళిపోయినాయి
మాట్లాడతా అనుకుంటా మేము
కౌన్సిలర్లు పో అంటారు, వీళ్ళేమో
సారు.
వచ్చిన కొద్ది చేసినాం అంతే.
కమిషనర్ ఏమో వద్దు అంటారు.
రెండేళ్ళు వేసి
ఇల్లు బంద్ కమ్మన్నా కానీ.